ఆమెనేమో సర్పంచి తమ్మాలు వాతలేదంట లైన్కు, అక్కడ పాత పాట పాడింది ఆయన మీద కూడా
ఉమ్, ఉమ్. ఓయమ్మ, సర్పంచ్ స్తంభాలు వాదడానికి పాట పాడిందా?
పాడింది.
ఓకే, మరి ఆ ఆ పాటకి మరి పాతిండ ఇంతకు స్తంభాలు మరి?
ఇంకా పాట ఇంకా ఆమె పాడింది, నేను చిన్నగా ఉన్నా, ఇంకా ఆమె బొడ్డమ్మ మీద పాడుతుంది, ఇట్లా దుంకె పాట మీద పాడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
పాడుతుంటే ఇంకా ఎట్ట పాడుతుందని నేను విన్నా. వింటే ఒక ముసలమ్మ నుండి మరి అది ఏ సర్పంచుల మీద పాడుతుంది ఎందుకు అక్క అని అంటే, ఏమని సమ్మాల గురించి ఆమె పాడుతుందా అని అన్నది. ఇంకా నాకు అప్పుడు కూడా కొంచెం విన్నా, అది కూడా కొంచెం అంత వస్తుంది మేడం.
ఉమ్, ఉమ్, గుర్తుకొస్తే పాడండి.
బాదు బాదుకు రెండు తమ్మాలు వాతినాడు, బాదు బాదుకు రెండు తమ్మాలు వా లైన్ చూసి వైరు గుంజురో సర్పంచుల పరుపంచ.
ఇప్పుడు నెక్స్ట్ ఇక బోనాలు అయిపోయినాయి, తర్వాత బతుకమ్మ వస్తుంది కదా, మరి బతుకమ్మ మీద ఏమన్నా పాటలు మీరు చిన్నప్పుడు బాగా వాడుకుని అన్నారు కదా?
చిన్నప్పుడు పాట అయితే ఎల్లమ్మ పాట బొడ్డమ్మ మీద పాడేది.
ఉహుం, మీరు బొడ్డెమ్మ అంటారా?
మా బతుకమ్మ మీద వాడేది, బొడ్డమ్మని అంటారు మా దిక్కు అయితే.
ఓకే,
బొడ్డమ్మ ఆడబోదందారే చూడబోదందారే అన్నట్టు వాడతారు.
ఆహా, అవునా, సరే ఒకటి ఏమన్నా పాడండి మరి.
ఆ పుట్టలా పుట్టినావమ్మ ఒరి మాయలెల్లు, పుట్టలా పుట్టినావమ్మ ఒరి మాయలెల్లు, పూజలు కోరినావమ్మ ఒరి మాయలెల్లు, పూజలు కోరినావమ్మ ఒరి మాయలెల్లు, మాయల మాయలెల్లమ్మ ఒరి మాయలెల్లు, మాయల మాయలెల్లమ్మ ఒరి మాయలెల్లు, శివునికి చిన్న బిడ్డవే ఒరి మాయలెల్లు, శివునికి చిన్న బిడ్డవే ఒరి మాయలెల్లు, మాయల మాయలెల్లమ్మ ఒరి మాయలెల్లు, మాయల మాయలెల్లమ్మ ఒరి మాయలెల్లు, గౌతుని భార్య వెల్లమ్మ ఒరి మాయలెల్లు. అదే
బాగుంది. ఇట్లా కూడా పాడుకుంటారా బతుకమ్మ సైడ్ పాటలు ఇట్లా?
పాడతారు మా దిక్కు.
ఆహా, ఏం మేము ఎక్కువ బోనాలు పాడుకుంటాం ఇట్లా.
అదే
బతుకమ్మకేమో ఇక బతుకమ్మ రాముడి పాటలు, సీత పాటలు, ఇక కొన్ని అట్లా ఆ విధంగా బతుకమ్మ మీద కొన్ని పూల మీద అట్లా బతుకమ్మ వాడుకుంటాం.
అదే అదే ఇట్లనే ఇంకా ఒకటి ఒకటి ముసలోళ్ళు వాడతారు కదా, ఇంకా అది ఇంకా కొంచెం కొంచెం చిన్న
ఉమ్, అవును. ఎంత చిన్నప్పుడు పాటలు కూడా విని గుర్తు పెట్టుకుని వాడు గ్రేట్ నిజంగా. అయితే ఇప్పుడు పిల్ల ఇల్లు వెతకడానికి పోతుంటే మీరు ఒక పాట పాడిరుగా, అట్లా వెనకట కూడా కొన్ని విషయాలు వెనకటేంది ఇప్పుడు కూడా కొంతమంది పిల్లని ఇస్తానంటారు, ఇయ్యరే ఇవ్వరు, అట్లా వాటి మీద ఇట్లా ఏమైనా పాటలు వస్తాయా మరి?
పాడతాం మేడం.
పాడండి.
ఆ గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్న, కమ్మలు తెమ్మన్నది కడలు తెమ్మన్నది, కమ్మలు తెమ్మన్నది కడలు తెమ్మన్నది, కమ్మలు కడలు తెచ్చినాక కాదు పోమన్నది, కమ్మలు కడలు తెచ్చినాక కాదు పోమన్నది. గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది. సొమ్ములు తెమ్మన్నది సోకుల వడవన్నది, సొమ్ములు సోకులు వడ్డంగా సెలవు పొమ్మన్నది, సొమ్ములు సోకులు పెట్టినాక సెలవు పొమ్మన్నది.
ఇట్లనే
మొత్తానికైతే ఇక పిల్లని ఇయ్యలే
ఇంకేం చేస్తుంది, సొమ్ములు అన్ని పెట్టుకున్నా సోకులా పడ్డది.
కథం.
పెళ్లి పిల్లకు అన్ని పిల్లని చూడడానికి వచ్చి అప్పుడు పెద్దలు వెంకటికి వాళ్ళకి ఆడపిల్లకి ఎట్టేదంట, అదొకటి ఇదొకటి పెడితే ఇంకా ఆ సొమ్ములు తీసుకొని సెలవు అన్నది.
ఆ అవును,
నా పిల్ల చిన్నగా ఉంది సెలవు అన్నది.
చిన్న పిల్లగాడు.
ఇంకా అట్లా
బా గమ్మతుంది పాట. కడియాలన్నది కదా.
కడాలు తెచ్చినాక కమ్మలు తెచ్చినాక కాదు పొమ్మన్నది.
కాదు పొమ్మన్న. మరి కడియాలు చాలా వరకు పెడతారు, ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ మీకు కూడా కడియాలు భలే పెట్టుకున్నారు.
అవును అవునమ్మా.
మరి కడాల మీద ఏమైనా పాటలు వస్తాయా? పాడండి మరి. ఎట్లా అంటే అది ఏ సందర్భంలో తీసుకున్నారు, ఎట్లా పాడతారు ఒకసారి పాడండి.
కళ్ళ కడాలు తెచ్చినాడు కరణ్ రూల పెట్టినాడు, కళ్ళ కడలు తెచ్చినాడు కరణ్ రూల పెట్టినాడు, పెట్టలేదు మురువలేదు మంది కంట్లే మందు వయ్య, పెట్టలేదు మురువలేదు మంది కంట్లే మందు వయ్య, ఓ బావ నేను పోతుండా నిద్రెట్లా పోతావయ్యా, ఓ బావ నేను పోతుండా. చెవుల కమ్మలు తెచ్చినాడు చేతి కన్నా ఇయ్యలేదు, చెవుల కమ్మలు తెచ్చినాడు చేతి కన్నా ఇయ్యలేదు, ఓ బావ నేను పోతుండా నిద్రెట్లా పోతావయ్యా, ఓ బావ నేను పోతుండా నిద్రెట్లా పోతావయ్యా. ఇట్లనే ఇంకా కళ్ళ కాడాలు తెచ్చినట్టే ఇంకా ఒక ఆయన నువ్వు ఏమన్నది, పెట్టుకోనే లేదు మురువనే లేదు ఒక్కటే మంది పోగొడుతురాదని.
ఆ కాడ
కళ్ళకాడాలు తెచ్చిన మనకి ఇంకా మంజులో తెచ్చి పెట్టుకుంటుంది పెట్టుకుంటున్నారు, పెట్టనే పెట్టనే లేదు అన్నట్టు అంత ఇంకా అట్లా ఆ పాట ఆమె కట్టుకున్నదంట కళ్ళకాడల మీద.
ఆ కాళ్ళ కడియాలు వేలే, చెవులే కమ్మలు పెట్టుకొని అంతా ఏమంటారు మొత్తం పేరు వెళ్ళింది కానీ ఇంకేం పెట్టు.
ఇంకేది పెట్టుకోకపా కరెంట్ అయినా పెట్టి కరెంట్ అయినా పెట్టి అన్నట్టు అట్లా.
ఇంకా ఎలాంటి జానపద పాటలు వస్తాయి మీకు?
అవే చిన్న చిన్న పాటలు వస్తాయమ్మా నాకు. ఇంకా జడ మీద ఒకట వాడతాము ఒకటి.
జానపద పాట జడ మీద పాడతారా?
ఆ జడ మీద వాడతాం.
పాడండి మరి.
ఆ జాలు జడాలేసుకొని సడకు పోటీ పోతుంటే, జాలు జడాలేసుకొని సడకు పోటీ పోతుంటే, జడవట్టి గునుస్తడమా కిలో కిలో నవ్వుతాడమా, జడవట్టి గునుస్తడమా కిలో కిలో నవ్వుతాడు. జాలు జడాలేసుకొని సడకు పోటీ పోతుంటే, జాలు జడాలేసుకొని సడకు పోటీ పోతుంటే, జడవట్టి గునుస్తాడమా కిలో కిలో నవ్వుతాడమా, జడవట్టి గునుస్తాడమా కిలో కిలో నవ్వుతాడమా. ఏం పిలగా నాగులు నాగమలే తీగలు, ఏం పిలగా నాగులు నాగమలే తీగలు, జడవట్టి గుంస్తాడమా కిలో కిలో నవ్వుతాడమా. ఇట్లా దాని ఇంకొకటి ఇంక అట్లనే చీర కిలకిల నవ్వుతాడు.
జడబట్టి గుంజి నవ్వుతాడు కిల్ల కిల్ల,
ఏం పిల్లగా నాగులు అని ఇంకా అంటది అట్లా.
నా జడ ఎందుకు పడుతున్నావు అని అంటది. బాగుంది. ఇప్పుడు నా పాటలు విన్నన్నారు కదా మీరు, నా ఎక్కువ ఏ పాటలు వినేది?
మేడం నీవు ఒకటి గొర్రెకాడికి రుమాల కట్టుకొని పిల్లలను తీసుకొని గొర్రెకాడికి వస్తుంది మేడం, ఆ పాట ఒకటి వాడవా మేడం? అది పాట బాగా వింటాం నేను మా పిల్లలు అందరం వింటాం ఇంట్రెస్ట్ మీద.
అంతేనా?
ఆ గదొక పాట వాడు మేడం.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఆ పాట జువాల మందని చేసినాం మేము అప్పట్లో.
ఆ
అందులో మా పిల్లలు మేమే చేసినాం పాట రాసుకోవడం కానీ, అంటే ఆ గొర్రెల కాపరి జీవన విధానం మేము చూసిన స్థితిగతుల మీద ఆ పాట అప్పుడు తీసుకున్నాం అన్నట్టు, తీసుకొని చేసినాం ఆ పాట.
అదే
చాలా మంది జనాలు బాగా ఆదరించారు ఆ పాటనంగా, గురుకులం పాటనంగా, ఒకటి బతుకమ్మ పాటనంగా, చాలా అంటే మెసేజ్ పాటలని బాగా ఆదరించారు.
అదే అదే అదే
అది జువాల మీద ఉంటది. మేము జువాలంటాం అటు సైడ్, మా సైడ్ గొర్రెలని ఆ మేము జువాలంటాం.
అదే జీవాలు అంటాం మేము కూడా, జీవాలు అంటాం మేము. అదే అదే మేము
కొంతమంది అక్కడ ఏంది వీళ్ళు జువాలు జువాలని పెట్టిరు, జివాలని పెట్టలేరు అసలు మీరు అనేసి అని పెట్టిరు కామెంట్లు. కానీ మాకు చిన్నప్పటి నుంచి అయినా మా నాన్న వాళ్ళైనా ఇప్పటికీ తెలిసిన కాంచి అయినా మేము జువాలంటాం, జీవాలు అనము.
అదే అదే
జువాల కాడు పోలే, గొర్రెల కాడు పోలే అని అంటారు అన్నట్టు వాళ్ళు.
అదే అదే
అట్లా ఆ విధంగా నేను ఆ జువాలని తీసుకున్నాం అన్నట్టు.
అదే అదే
గొర్రెల ఎరువు, పశువులది, వాటితోటే బాగా పంటలు పండించేది.
అదే
అప్పుడు వాటి వల్ల మనుషులకు ఎలాంటి రోగాలు రాకపోయేది, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
అదే
ఇప్పుడు అలాంటి తక్కువ అయిపోయినాయి, అన్ని మందులు మందులతోటే వాడుతున్నారు.
అదే
అప్పుడు అక్కడ పెట్టేసి మళ్ళా గొర్రెల పొద్దుకాలు ఆడ తోలొస్తే ఆ పొలం కాసుకునేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కావలు కాసి వచ్చేది. వీళ్ళు తిని మళ్ళీ మా నాన్న వాళ్ళు అక్కడ పోయేది, నైట్ పడుకునేది, గొర్రెల కావలు పడుకునేది.
అదే అదే అదే
మళ్ళీ పొద్దుగాల వచ్చి ఆ ఇంత సాయం తయారై మళ్ళీ ఇంత బుక్కడు పోదిని మళ్ళీ గొర్రెల కాడ పోయేసరికి వాళ్ళే చూసుకునేది అన్నట్టు.
అదే
ఇంకా అప్పుడు మా నాన్న గొర్రెల కాడ పోయేటప్పుడు మేము కూడా చిన్నగా ఉన్న పిల్లలు ఉంటారు కదా, ఎట్లా ఉంటది వాళ్ళు గొర్రెల కాడ పోతుంటే పిల్లలు ఏంది మేము వస్తాం మేము వస్తాం అని అంటుంటారు.
అదే
అట్లా ఆ సందర్భంలో తీసుకున్నాం అన్నట్టు ఆ పాట.
అదే
పొద్దు ఒడిసి అమ్మటేలాయ బిడ్డ జోవాల మందెదురు చూడబట్టే, శిలకల్ల మందదోలస్తివి కొడక ముల్ల కంచా కావాలుండబట్టే, మారాము జయ్యకురా కొడక మందాడున్నదిరా బిడ్డ, గారాముగా సకురా కొడక గడప దాటి నువ్వు రాకే బిడ్డ, పొద్దు పొడిసి అమ్మటేలాయ బిడ్డ జూవాల మందెరు చూడబట్టే, శిలకల్ల మందదోలస్తిమి కొడక ముల్ల కంచా కావాలుండబట్టే. ఇట్లా ఉండే అన్నట్టు.
బాగుంది మేడం, వాయిస్ కూడా మంచిగా ఉంది నీది, నోరు మంచిగా వస్తుంది అందుకు మేము బాగా విన్నాం ఈ పాట.
ఆ thank you.
కానీ పాట డౌన్లోడ్ చేసుకున్నాం.
ఆ
ఆ అది నెత్తికి రుమాల కట్టుకొని అది కూడా కట్టెల మోపు పోతే ఇంతసేపు లేట్ అయింది. ఆ ఆ ఆ అది కూడా బాగా విన్నాం.
కట్ట మీద కనకతుమా. ఓకే.
విని ఆ పాట కూడా డౌన్లోడ్ చేసుకున్నాం, అది కూడా బాగుంది. ఇంకా అదొకటి సార్ మీద వాడిన చూడు మేడం, ఇంకా ఆ పాట బాగుంది. ఇంకా
పాట
అద్దమ్మ రాత్రి నిద్రలో లేచాను పాట, ఆ అర్ధరాత్రి ఆ ఆ పాట బాగుంది, అది వాడు.
ఆహా, అర్ధరాత్రి అర్ధరాత్రి మా సార్ నేను యాక్టింగ్ చేసినది. అర్ధరాత్రి నిద్రలేసి ఆడికి పోతున్నవురో, అడవంతున్నవురా, ఆగమాగమై ఆరు గంటలకు లేచొస్తున్నావు గదరో రంగుల సుంకరుడా, కడుపుల ఒక్కటే గుడగుడ అవుతున్నదే గడబిడ, పొద్దున దాగిన లడైలా నిన్ను లేపలేదందుకే నీ ధరలా, సాగులకేమి తక్కువ లేదు సన్నాసి ఒక పోడా, చక్కగా ఉంటే సర్దుకుపోతా నూరేళ్ళు ఇంటి కాడా, సాగులకేమి తక్కువ లేదు సన్నాసి మొక పోడా, చక్కగా ఉంటే సర్దుకుపోతా నూరేళ్ళు ఇంటి కాడా.
బాగుంది మేడం.
ఇది ఇది చాలా బాగుంటది.
ఆ
అందరూ చాలా, ఎందుకంటే అది కామెడీగా ఉంటది, మంచి లాస్ట్ కి వస్తే అది మెసేజ్ ఉంటది.
అందరూ ఆ అదే
అది పాట వినడానికి కొన్ని మూట పదాలు ఉంటాయి కానీ ఇది బాగుంటది, చాలా మందికి వర్తిస్తుంది ఆ పాట, చాలా బాగుంటది.
బాగుంది. అదే బాగుంది. మేము కూడా మస్తు సార్లు విన్నాము.
అదే అంతేనా?
ఆ మంచిగా వాడింది అనుకున్నా.
ఉమ్.
ఓసారి మా ఊర్లో మా ఇంటి పక్కల కూడా వినిపించిన, ఆమె కూడా బాగుంది అన్నది.
ఉమ్. ఉమ్.
ఊకి ఇవే వింటావే అంటే ఇంకా మంచిగా ఉంది పాట అని చెవి పెట్టినా, మంచిగా ఉంది అక్క అంటే విన్నది ఆమె కూడా బాగా పాడుతుంది అన్నది.
ఉమ్. మీరు ఈ పాటలన్నీ పాడినాక నాకు కూడా ఒక అవ్వ ఇచ్చింది చిన్న అప్పుడు పాట, ఆ పాట గుర్తుకొచ్చింది. ఆ మా అక్క వాళ్ళ ఊర్లో ఇచ్చింది ఒక ఆమె, వెంకటమ్మ అని. గొల్లరుకిని గొల్లారుకిని గొల్లల్లారకినో గొల్లల్లారకిని నీ నెత్తి మీద పాల కడువ ఏడే కేరకినో ఎక్కడికేరకిని, గొల్లరుకిని గొల్లారకిని గొల్లల్లారకినో గొల్లల్లారకిని నీ నెత్తి మీద పాల కడువ ఏడే కేరకినో ఎక్కడికేరకిని.
బాగుంది.
ఇది అప్పుడు ఇచ్చింది ఒక ఆమె వెంకటవ్వ. నేను ఫస్ట్ పాటలు పాడదాం అనుకున్నప్పుడు ఇక్కడ అంటే యూట్యూబ్ లో పాడదాం అనుకున్నప్పుడు అడిగితే అవ్వ ఇచ్చింది.
అదే అదే
నేను ఆల్రెడీ పాటకి వాయిస్ కని తీసుకుపోయినాం, అంతకుముందుకే రిలీజ్ అయిందని చెప్పారు ఇక.
అదే
అట్లా ఇంకా వేరే అన్న మామూలు పాటలు తీసుకుపోయినన్న ఈ వన్నెలాడి సాంగ్ మాతో ఫస్ట్ వాడిచ్చింది అన్నట్టు.
అదే
అట్లా నా పాటల జర్నీ యూట్యూబ్ లో స్టార్ట్ అయింది అన్నట్టు.
అదే అదే అప్పుడు ఈ పాట కూడా గొల అది కూడా కొంచెం పెద్దగా ఏం లేదు, ఈ పాట కూడా వాడిరు.
ఏది?
ఇదే గొర్రె మీద వాడిన పాట మా ఊర్లో కూడా వాడిరు.
ఏ పాట నేను పాడిందా?
కాదమ్మా, మేము చిన్నగా ఉండగానే వాడారు. అదే అప్పుడు ఊళ్ళో సంగమోళ్ళు అని ఆడపోయేది, గాలు వాడిరు.
ఆ ఎట్లా
ఏడుందో ఆ మంద ఎటు పోయిందో అనేది వస్తుంది.
ఆ వస్తుందా ఏమన్నా? పాడండి.
రారా ఓ మల్లన్న పోదాం రారో నా తమ్ముడు రారా, ఏడుందో ఆ మంద ఎటు పోయిందో ఎవరి పొలములున్నదో, రారా ఓ మల్లన్న పోదాం రారా నా తమ్ముడ రారా, ఏడుందో ఆ మంద ఎటు పోయిందో ఎవరి పొలములున్నదో, ఎండలకు ఎండినము, వానలకు తడిసినము, చలికి వణికి సచ్చినము, దేవుడు లేడు మనకు నారుడు లేదు, రారా ఓ మల్లన్న పోదాం రారో నా తమ్ముడ రారా.
బాగుంది పాట, నిజంగా చాలా బాగుంది.
ఆ వాడిరు.
నాగమణి గారు, ఆ మీరు అన్ని విధాలుగా పాటలు పాడారు కదా, జానపద పాటలు, మంచిగా బతుకమ్మ పాటలు, దేవుడు బోనం పాటలు, దేవుడి పాటలు, అన్ని విధాలుగా పాడారు కదా. పాటల మీద ఏమైనా పాడిరా?
వస్తాయి మేడం.
అంటే ఏ పాట మీద వస్తాయి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద వాడదాం అనిపిస్తుంది.
ఎందుకు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిరానా?
మహిళలకు తిరిగి బాస్ ఇచ్చారు, ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చే కదా, ఇంకా అందుకని మాకు ఇచ్చిండు మేడం.
ఆ ఎందుకు మీకు ఇల్లు ఇచ్చిరా ఏంది? అందుకనే వాడదాం అనుకుంటున్నా.
అవును మేడం.
వాడండి.
పొడల పొడల గట్ల నడుమ నాగమలే దారిలో పొడిచిరావు నాయన్న నాగమలే దారిలో, పొడల పొడల గట్ల నడుమ నాగమలే దారిలో నాయన్న రేవంతు నాగమలే దారిలో, పొడల పొడల గట్ల నడుమ దారిలో పొడిచిరావు నాయన్న నాగమలే దారిలో, గుర్తుల గుర్తించుకో నాగమలే దారిలో, చెయ్యిని గుర్తించుకో నాగమలే దారిలో, చెయ్యిని గుర్తించుకో నాగమలే దారిలో, పొడల పొడల గట్ల నడుమ నాగమలే దారిలో పొడిచిరావు నాయన్న నాగమలే దారిలో, నాయన్న రేవంతు నాగమలే దారిలో, పేదింటి బిడ్డలకు నాగమలే దారిలో ఇందిరమ్మ ఇండ్లిచ్చే నాగమలే దారిలో, ఇందిరమ్మ ఇండ్లిచ్చే నాగమలే దారిలో, పేదింటి బిడ్డలకు నాగమలే దారిలో, పెండ్లిళ్ళు ఆదుకునే నాగమలే, పెండ్లిళ్ళు ఆదుకునే నాగమలే దారిలో. ఇట్లా వాడదాం ఇట్లనే ఇంకా పాటి మీద తెల్లల్లా తరిమినాది నాగమలే దారిలో, తెలంగాణ తెచ్చినాది నాగమలే దారిలో అని ఆడ మొన్న వాడి నేను ఇంక నేనే ఇట్లా ఊహించుకొని ఆ ఊహించుకొని పాడిన.
ఇంకా వస్తాయా? ఊహించుకున్నావు, బాగా వాడినావు. ఎందుకంటే మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు, మీకు ఇల్లు ఇచ్చిరని గుర్తు.
మాకు ఇల్లు ఇచ్చిండు. ఇంకా పాడదాం ఒకటి చేయి గుర్తుల పాట. ఇప్పుడు ఇప్పుడు కారు గుర్తు గురించి ఒకటి ఒకటి పాడిరు కదా, నేను కూడా ఒకటి పాడదామని ఇంకా పాడిన.
నాగమణి గారు, నిజంగా మీరు చిన్నతనం నుంచి ఇప్పటి వరకు విన్న పాటలు ఎక్కడ మిస్ పోకుండా, ఏది వదిలిపెట్టకుండా, ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భం గుర్తు చేసుకొని పాట కట్టుకోవడం ఆ చాలా సూపర్, చాలా బాగా పాడారు మీరు.
Thanks madam.
Thank you so much. ఆ చూసారు కదండి మన నాగమణి గారి ఇంటర్వ్యూ. మన LG MEDIA ప్రేక్షకుల కొరకు ఎంతో మంచి మంచి పాటలు మనకు అందించింది. ఆ ఇలాగే ఇంకా నాగమణి గారు ముందుకెళ్ళాలి, మంచి మంచి పాటలతో తన పాటల జర్నీ ఇంకా ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి, మరొక మట్టిలో మాణిక్యంతో మీ ముందుకు రాబోతాను. Thank you, ధన్యవాదాలు.